హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to our channel. ఎప్పుడు పల్లెటూరు విశేషాల గురించి అలాగే కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అవి కూడా ప్రత్యేకమైన ప్లేసెస్ ఉంటే మీకు చూపిస్తా అని చెప్పాను కదా. సో ఈ రోజైతే హంసలదీవి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ ఏంటంటే వేణుగోపాల స్వామి గుడి అనమాట, అతి పురాతనమైనది. ఈ టెంపుల్ని అయితే కనుక చోళరాజుల కాలంలో దేవతలు హంసలు కలిపి నిర్మించారంట. చాలా అంటే చాలా బాగుంది. సంతానం లేని వారికైతే ఈ స్వామి సంతానాన్ని కలిగిస్తారంట. ఈ టెంపుల్ 108 విష్ణు దేవాలయాల్లో ఒకటంట. అలాగే ఇది వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గర కూడా కాకరపర్రు అనే గ్రామంలో కూడా ఈ స్వామివారు అయితే వేంచేసి ఉన్నారంటండి. చాలా అంటే చాలా బాగుంది ఆలయం అయితే కనుక. లోపలికి చూడండి, ఎంట్రన్స్ అయితే ఇలా ఉండిందనమాట. సో సూపర్గా అయితే ఉంది. సంతానం లేని వారికి కానీ ఎలాంటి ఇబ్బందులతో బాధపడుతున్నా కానీ స్వామివారు అయితే తన అనుగ్రహంతో మనకి సకల సౌఖ్యాలని కలిగిస్తారంట. స్వామివారి లోపల ఎంట్రన్స్కి అయితే అవుట్ సైడింగ్స్ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి. అవుట్ సైడ్స్ అయితే ఇలా ఉన్నాయి. సో లోపలికైతే వెళ్ళిపోదాం అండి. ఇటు సైడ్ వచ్చేసరికి స్వామివారి విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడైతే స్వామివారు వస్త్రాలను అయితే ధరించారట. ఎందుకంటే స్వామివారి గంధం పూసుకుని మన భక్తుల కోరికలను తీరుస్తారట. సో చూడండి, స్వామివారి దివ్య దర్శనాన్ని ఒక్కసారి దర్శించండి. మేమైతే 7 years తర్వాత వెళ్ళామండి. ఎప్పటి నుంచో 7 years నుంచి అనుకుంటున్నాము వెళ్ళాలి హంసలదీవి, ఇక్కడ ప్రత్యేకమైన ప్లేసెస్ కానీ ఇవన్నీ చూడాలని 7 years నుంచి అనుకుంటున్నాము. సో స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, అర్చకులు అయితే స్వామివారిని పూజ చేసేస్తున్నారనమాట. సో చూడండి, స్వామివారి దివ్య దర్శనాన్ని కనులారా వీక్షించండి. సో స్వామివారికి అయితే పంతులు గారు అయితే పూజ జరిపిస్తున్నారు. స్వామివారు అయితే సంతానం లేని వారికి, మోస్ట్లీ సంతానం లేని వారికి అయితే స్వామివారు అడిగిన వెంటనే సంతానాన్ని ఇస్తారంటండి. ఇదిగోండి, అతి పురాతనమైన కట్టడాలు అనమాట. ఎందుకంటే చోళరాజుల కాలంలో ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారట, దేవతలు అయితే నిర్మించారంటండి. అప్పుడు దేవతలు నిర్మిస్తూ సగంలో ఆపేసి వెళ్ళిపోయారట. ఎందుకు అలా వెళ్ళిపోయారు అంటే ఎవరో మనుషులు వస్తున్నారని చెప్పేసి దేవతలు అయితే వెళ్ళిపోయారనమాట. అక్కడ హంసలు కూడా ఈ గుడిని నిర్మించడానికి సహాయపడ్డారు కాబట్టి ఈ ఊరికైతే హంసలదీవి అనే పేరు కూడా వచ్చేసిందంటండి. సో చూడండి, ఇక్కడైతే 27 అడుగుల మనకైతే 27 అడుగుల తల్లి కనిపిస్తుంది కదండి. తెలుగుమాత, భారతీ తెలుగుమాత మనకైతే కనిపిస్తున్నారు. సో ఇదైతే కనుక మనకి కోడూరు అవనిగడ్డకి హైవే అయితే ఉంటుంది కదా, హైవే సైడ్ అయితే వేసేస్తారండి. సో చూడండి, మేమైతే ఆటో అక్కడ ఆపుకుని అయితే కనుక ఆ తల్లిని కూడా చూస్తాం అనమాట. తెలుగు తల్లిని అయితే కనుక మనకి వందే మాతరంలో వస్తుంది కదా తెలుగు తల్లి గురించి. సో ఇదంతా హైవే వచ్చిందండి. ఇట్లా హైవే అండ్ అలాగే హైవే మీదనే వాటర్తో పాటుగానే అదే నది అంతా కలుస్తుంది కదా, ఆ వాటర్తో పాటుగానే మనకైతే చుట్టూతా చెట్లు చాలా అంటే చాలా బాగుందండి. ఇక మనం బీచ్కి ఎంటర్ అయిపోతుంటే కనుక బీచ్ ఎంట్రన్స్లో ఇదిగోండి హంసలదీవి అని చెప్పాను కదా, ఆ నది ఎంట్రన్స్ దగ్గర అయితే కనుక సంగమం ఎంట్రన్స్ దగ్గర అయితే మనకైతే కనుక ఇదిగోండి విగ్రహాలు అయితే స్వాముల విగ్రహాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. చూడండి, దేవతల విగ్రహాలు మనకైతే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఆంజనేయ స్వామి కానీ అలాగే రాముల వారు కానీ నాగేంద్ర స్వామి వారి కానీ అందరూ అయితే విగ్రహాలు అయితే మనకు కనిపిస్తుంది. చుట్టూతా మొత్తం ఇసుకే కనిపిస్తుంది, వాటర్ అయితే ఇటు సైడ్ లేదనమాట. సో ఆ ప్లేస్ అంతా చూడండి, మొత్తం గ్రీనిష్గా చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. నాకైతే ఈరోజు వెళ్ళడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే ఇంత ప్రత్యేకమైన ప్లేసెస్ చూడడానికి కూడా అదృష్టం ఉండాలి అంటారు కదా. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నేనైతే అట్లా ఫీల్ అయ్యాను, మీరు ఎలా అనుకుంటున్నారో చెప్పండి. సో సముద్రుడు అయితే కనుక చూడండి అలలతో ఎలా పోటెత్తుకుంటూ వస్తున్నారో. ఎందుకంటే కృష్ణానది అలాగే మనకైతే కనుక బంగాళాఖాతంలో సముద్రుడు కలుస్తారు కాబట్టి ఈ ప్రదేశాన్ని సాగర సంగమం అంటారనమాట. ఈ సంగమం ఇలా కలుస్తుంది కాబట్టి సాగర సంగమం అని చెప్పేసి అంటారంట. అలాగే ఇక్కడ కలిసే వాటర్లు అయితే కనుక 3 టైప్స్ కలర్లో కనిపిస్తాయంటండి, 3 రంగుల్లో కనిపిస్తాయంట. సో నేను అక్కడైతే అన్ని విషయాలు కనుక్కున్నాను. సో సముద్రుడు అయితే చాలా గంగాతల్లి అయితే ఎలా వస్తుందో చూడండి. ఆ ప్లేస్ వాటర్ అయితే సూపర్గా ఉన్నాయండి, మనం ఎక్కడ నిలబడితే అక్కడ దిగిపోతున్నాం అనమాట. సో నాకైతే కొత్తగా అనిపించింది, ఎందుకంటే వేరే బీచెస్ వెళ్తాం కానీ అలా ఎప్పుడూ జరగలేదు. బట్ ఇక్కడైతే కనుక సో చూడండి వాటర్ అయితే చాలా నీట్గా వస్తుంది. బట్ ఏంటంటే ఎక్కడ దిగితే అక్కడైతే మనకి ఇసుకలో అయితే దిగిపోతున్నాం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీ అంతా 7 years తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా ఈరోజు అయితే వెళ్ళడం జరిగింది. ఫుల్ అయితే హ్యాపీ ఫీల్ అయ్యాను నేనైతే కనుక. సో చూడండి, మీ అందరికీ కూడా చూపించాలని ఈరోజు అయితే ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో అలలు అయితే చూడండి పెద్ద పెద్దగా ఎగిసిపడుతున్నారనమాట. సముద్రుడు మామూలుగానే గంగా తల్లి మనుషుల్ని కానీ ఎండ పెరిగినా సరే బాగా అయితే పోటెత్తుతూ వస్తారంట అత్తయ్య అయితే చెప్పారు. నాకు కూడా అంత నాలెడ్జ్ లేదులేండి. ఇదిగోండి ఆటో అయితే వేసుకుని వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ పులిహోర కూడా తీసుకెళ్ళిపోయాం, ఎందుకంటే అంత అక్కడైతే అంత మనకి ఫుడ్ ఐటమ్స్ కూడా ఏమీ లేవు. చుట్టూ సరౌండింగ్స్ అయితే చూడండి చెట్లు అనమాట, సూపర్గా ఉందండి. ఆ పచ్చదనం ఆ ప్రకృతి చూస్తే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే మొత్తం గ్రీనిష్గా ఒక అడవి ప్రదేశాన్ని అటవీ ప్రాంతాన్ని చూసినట్లే అనిపించింది. సో చుట్టూ ఆ చెట్లు, ఆ మధ్యలో రోడ్డు, ఒక అడవి ప్లేస్కి వెళ్ళినట్లే అనిపించింది. ఎందుకంటే మనకి ఏదైనా తీసుకోవాలన్నా సరే ఒక మ్యాక్సిమం చెప్పాలంటే 1 కిలోమీటర్ తర్వాతనే ఉన్నాయి ఏదైనా ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలన్నా. ఎందుకంటే ఇది ఒక మారుమూల గ్రామంలా అనిపించింది నాకైతే కనుక. నేను నాకు తెలిసినంతలో చెప్తున్నాను. సో చాలా అంటే చాలా బాగుందండి ఆ సముద్రం కానీ ఆ సాగర సంగమం అయితే వెళ్ళనివ్వలేదు, ఎందుకంటే అక్కడ ఇప్పుడు కొంచెం అలలు ఎక్కువగా వస్తున్నాయి, ఏదైనా ఇష్యూ నడిచే ప్రాబ్లం ఉంటుందని అటు సైడ్ అయితే వెళ్ళనివ్వలేదంట, వెళ్ళనివ్వట్లేదు. సో ఇది చూడండి చెట్లు అయితే కనుక చాలా అంటే సూపర్గా ఉన్నాయండి. రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇవన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే రోడ్డు కూడా తీసాను, ఎందుకంటే ఆ చెట్లు నాకు బాగా నచ్చాయి అనమాట. ఆ గ్రీనిష్గా ఆ పచ్చదనం మనకైతే కనుక చాలా అంటే చాలా బాగుంది. ఆ గాలి కూడా మనకైతే చాలా సూపర్గా వస్తుంది, ఎందుకంటే వాటర్ ఉన్న ప్లేసెస్ అంటేనే మనకి ఆటోమేటిక్గా కూలింగ్ ఉంటుంది కదా. సో మధ్యలో వాటర్ ఉండి అటు ఇటు చెట్లు చూడడానికి చాలా బాగుందండి. ఇదేంటంటే మనకి ఫ్రెష్ అవ్వడానికంటే కూడా, అదే స్నానాలు చేయడానికంటే కూడా మనకి చూడడానికి అయితే ఎక్కువగా బాగుందన్నమాట.
సో ఇది వచ్చేసరికి హంసలదీవి చాలా ప్రత్యేకంగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ 27 అడుగుల తెలుగు తల్లి దగ్గర నుంచి మొత్తం మనం రావడం కానీ అంతా చూడడము అదంతా చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలానే పడవలు అవన్నీ కూడా కనిపించాయి, అవి కూడా వస్తాయి వీడియోలో ముందు చూడండి. మీరు కూడా ఆల్రెడీ వెళ్తే కనుక డెఫినెట్లీ కామెంట్ చేయడం మర్చిపోమాకండి. ఇదిగోండి వాటర్ అయితే చూడండి, మనం ఎంట్రన్స్లో అట్లా వెళ్తున్నప్పుడు అయితే కనుక వాటర్ అవన్నీ కనిపిస్తున్నాయి. అటు ఇటు చెట్లు ఉన్నాయి. ఇవిగోండి బోట్స్ అయితే వచ్చేసాయి. ఇది ఆటోలోంచి షూట్ చేశానండి, ఎందుకంటే కింద దిగి షూట్ చేయడానికి టైం కుదరలేదు కిడ్స్తోని. సో ఆటోలోంచి అయితే షూట్ చేశాను అనమాట. వాళ్ళకి జీవనోపాధిని కూడా కల్పిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి సముద్రంలోంచి చేపలు కానీ చాలాంతమంది అయితే అక్కడ ఇట్లా చెరువుల్లాగా పెట్టుకుని చెప్పేసి చెరువుల్లా చేసుకున్నారనమాట. చిన్న చిన్న ప్లేసెస్ని చెరువుల్లా తీసుకుని అక్కడైతే కనుక చిన్న చిన్న పాకల్లాంటి ఇల్లు నిర్మించుకుని వాళ్ళైతే కనుక రొయ్యలు అవన్నీ వేస్తారంట. అక్కడికి కూడా వెళ్ళి మాట్లాడాను, బట్ అది వీడియో షూట్ చేయడానికి అయితే అవ్వలేదు. సో మాటల్లో చెప్దామని చెప్పేసి ఇది మాటల్లో అయితే చెప్పేస్తున్నాను. ఇది కొంచెం చూడండి, ఆ పడవలు చూడండి, చాలా ఉన్నాయి కదా పడవలు అయితే కనుక చాలా బాగుందండి మొత్తము. ఇక్కడ ఇంకా ప్రత్యేకంగా ఇంకా చెప్పాలంటే కనుక స్వామి వారి గురించేనండి. కాశీ విశ్వేశ్వర స్వామి వారు ఉన్నారు, శివాలయం కానీ, అండ్ అలాగే మార్గం మధ్యలో అయితే ఆన్ the వేలో అయితే కనుక సోడా తాగామండి. 20 రూపీసే తీసుకున్నారు, కానీ సూపర్గా ఉందన్నమాట. ఏంటంటే గ్యాస్తో చేస్తారు కదా, అట్లా చేశారనమాట. అది కొంచెం చూడండి, ఇవి అంతా చెరువుల్లా చేసుకుని వాళ్ళైతే కనుక చేపలు కానీ రొయ్యలు కానీ వేసుకుని వాళ్ళ జీవనోపాధిని నడిపించుకుంటారంట. సో చూడండి, ఇదిగోండి కనిపిస్తుంది కదా మనకి మొత్తం అలా చిన్న చిన్నగా చేసుకుని వాళ్ళైతే కనుక అవన్నీ వేసుకున్నారండి. సో చాలా అంటే చాలా బాగుంది. ఉపాధికి కానీ మనం చూడదగ్గ ప్లేసెస్ కానీ చాలా అంటే సూపర్గా అనమాట. వేణుగోపాల స్వామి గురించి మోస్ట్లీ చెప్తున్నానండి. స్వామి వారిని అయితే తప్పకుండా దర్శించుకోండి, ఎందుకంటే దేవతలు కట్టిన టెంపుల్, అలాగే హంసలు కూడా ఉన్నాయి. సో మీకు నేను తమ్నెల్లో పెట్టాను, చూస్తేనే మీకు మ్యాక్సిమం అర్థమైపోతుంది. సో చూడండి సరౌండింగ్స్ అయితే కనుక ఇలా మొక్కలతో పచ్చదనంతో ప్రకృతిని మనకైతే కనుక ప్రసాదించిన దేవుడు ప్రసాదించిన వరంలా అనిపించింది ఈ ప్రకృతి అంతా నాకైతే కనుక. సో అదంతా మీకు కూడా చూపించాలని చెప్పేసి వీడియో చేయటం అయితే జరిగింది కదా. సో చాలా అంటే చాలా బాగుందండి. Really it's a memorable thing అంటే నాకైతే కనుక లైఫ్లో ఒక మెమరబుల్ థింగ్ ఏదన్నా ఉందంటే అది హంసల దీవిని విజిట్ చేయడమే అని నేనైతే కనుక డ్యామ్ షో చెప్తున్నాను అనమాట. సో డెఫినెట్లీ మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి, ఎందుకంటే మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అందరూ ఎలా ఉన్నారు కూడా కామెంట్ చేయండి, ఇది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you friends, bye.